Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF HATCHERIES నుండి 3500 batch broiler chicks Yadadri Bhuvanagiri district farmer తీసుకున్నారు. ఈ ఫార్మర్ గత 6 సంవత్సరాలుగా మా PPF HATCHERIES నుండి బాయిలర్ చిక్స్ తీసుకుంటున్నారు. ఈ వీడియోలో మనం బాయిలర్ కోడి పిల్లల పెంపకం గురించి తెలుసుకుందాం. చాలామంది రైతులకు పౌల్ట్రీ ఫార్మింగ్లో చాలా సంవత్సరాల అనుభవం ఉన్నవారు ఉంటారు. అలాంటి వారికి అంతగా చెప్పాల్సిన అవసరం లేకున్నా కానీ ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా డెవలప్ అవుతుంది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం బాయిలర్ మేనేజ్మెంట్ చేస్తే మనకు మనం అనుకున్న దానికంటే ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ కొంతమంది ఫార్మర్స్ ఇప్పుడిప్పుడే పౌల్ట్రీ ఫార్మింగ్ చేసేవారికి ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ముందుగా కోడిపిల్లలు షెడ్లోకి రాకముందే బ్రూడింగ్లో టెంపరేచర్ 40 డిగ్రీస్ ఫామ్ అయి ఉండేలాగా చూసుకోవాలి. 500 లేదా 1000 చిక్స్కి ఒక బ్రూడింగ్ సెక్షన్ అరేంజ్ చేసుకోవాలి. అండ్ పరదాలకి ఎలాంటి రంధ్రాలు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి బ్రూడింగ్లో టెంపరేచర్ కంపల్సరీగా ఉండాలి. పరదాలకి రంధ్రాలు ఉండటం వలన ఆ వేడంతా బయటకు వెళ్తుంది కాబట్టి హోల్స్ లేని పరదాలు కట్టాలి. అండ్ కోడిపిల్లలు షెడ్లోకి వచ్చాక 4 అవర్స్ వరకు బెల్లం వాటర్ కానీ, షుగర్ వాటర్ కానీ లేదా ఎలక్ట్రాల్ వాటర్ కానీ ఇవ్వాలి. అండ్ వాటర్ మరీ చల్లగా ఉండకుండా చూసుకోవాలి. అండ్ అలాగే ఫీడర్లోనే ఫీడ్ వేయడం వలన చిక్స్లో అరుగుదల బాగుంటుంది. అండ్ ఖచ్చితంగా హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ఫాలో అవ్వాలి. మెడిసిన్ షెడ్యూల్ ఫాలో అయితేనే కోడిపిల్లల్లో డిసీజెస్ వచ్చే అవకాశం తగ్గుతుంది. అండ్ మంచి క్వాలిటీ ఫీడ్ చిక్స్కి ఇవ్వాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ఫ్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. వేర్వేరు కంపెనీస్ ఫీడ్ ఇవ్వడం వలన చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. అండ్ కోడిపిల్లలు కానీ బర్డ్స్ కానీ ఏవైనా వీక్స్ ఉంటే అవి ఫార్మర్ ముందుగానే గమనించి కోడిపిల్లలకు సంబంధించిన డాక్టర్ని సంప్రదించాలి. ఇలాంటి జాగ్రత్తలు పాటించి బాయిలర్ మేనేజ్మెంట్ చేస్తే మనకు బ్యాచ్ బాగా వస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ లభిస్తుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb 430 Y broiler chicks and అలాగే పౌల్ట్రీ ఫార్మింగ్కి సంబంధించి ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మా PPF హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే PPF హ్యాచరీస్ని సంప్రదించండి. మా PPF HATCHERIES team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.